శ్రీ గురుభ్యో నమః. Mandrajalamu ఇది Sreekrishna ఉని కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును, పరమార్థమును మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. ప్రేమామృతమూర్తియగు Sreekrishnudu మహాభారత యుద్ధానంతరము తన నిర్యాణానికి పూర్వము జగత్తులోని జీవుల ఉద్ధరణకై ఒక నిత్య నూతన మార్గాన్ని సంకల్పించాడు. అదే Mandrajalamu. అటువంటి ఈ గ్రంథమును అధ్యయనం చేయడము మనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా గ్రంథమును చెప్పుకున్నాము. అటుపైన ఈ గ్రంథమును చక్కగా అవగతము చేసుకొనుటకై మంద్రజాల దర్శనము అనేటువంటి పరిశోధనా గ్రంథము, ఆ గ్రంథమును కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాము. పరమపూజ్యులు కీర్తిశేషులు మాస్టారి అంతేవాసి అయినటువంటి శ్రీ బివి నరసింహరాజు గారు ఈ గ్రంథమును రచించారండి. అటువంటి ఈ పరిశోధనా గ్రంథంలో రక్తశర్మ అనేటువంటి పాత్ర, ఆ పాత్ర విశేషమేమిటో చూద్దాం ఈరోజు. అనాది కాలం నుండి మన భారతదేశానికి అరిష్టం క్షుద్రులైన కొంతమంది భారతీయుల వల్లనే వస్తోంది అని అక్షరాల నిరూపించిన వాడు రక్తశర్మ. చార్వాకుడు రక్తశర్మ భారత ధర్మ విరోధులలో అతి ముఖ్యులు. కానీ చార్వాకుడు విదేశీయుడు. చార్వాకుడి వంటి విదేశీయుడికి పరదేశాన్ని ఆక్రమిద్దాము అన్న ఆలోచన పుట్టడం సహజం కావచ్చు. కానీ స్వదేశీయుడైన రక్తశర్మ దేశద్రోహిగా పనిచేయడం దురదృష్టం. అది అతని దుష్టత్వాన్ని నిరూపిస్తోంది. మాతృదేశం కంటే స్వర్గసీమ మరొకటి లేదని ఋషులు పలుకుచుండగా అటువంటి మాతృమూర్తిని పరాయి దేశం అంగడిలో అమ్మకానికి పెట్టిన రక్తశర్మ పైశాచికత్వాన్ని ఏమనాలి? దేశభక్తుల చేత జగన్మాతగా పూజలందుకుంటున్న తన దేశాన్ని తన స్వార్థం కోసం, ఎవడి మీదనో కక్ష సాధించటం కోసం పరదేశస్థుడి పాలు చేయడం కంటే మహాపాపం ఏముంటుంది? అటువంటి మహాపాపానికి వడిగట్టినవాడు రక్తశర్మ.
భారత జాతి చేసికొన్న దుష్కర్మకు ఫలితంగా రక్తశర్మ వంటి దుష్టులు పుడుతూ ఉంటారు. రక్తశర్మ అసలు పేరు బృహస్పతి. జన్మచేత బ్రాహ్మణుడైన అతనిలో బ్రాహ్మణ ధర్మం మచ్చుకైనా గోచరించదు. అందువల్లనే గుణకర్మల చేత వర్ణాన్ని నిర్ణయించమన్నారు కానీ జన్మచేత కాదు. ఈ విషయాన్ని రక్తశర్మ చక్కగా నిరూపించాడు. రక్తశర్మ పుట్టుక నుండే క్షుద్రుడు, పరమనీచుడు. అందువల్లనే పరాశరుడి వంటి పరమగురువు సాన్నిధ్యం కూడా అతనిలోని దుష్టత్వాన్ని పారద్రోలలేకపోయింది. సాధుపుంగవుడైన సాందీపని సాహచర్యం అతనిలో మార్పును తేలేకపోయింది. ఇతడు బృహస్పతి అనే మంచి పేరును మట్టిపాలు చేశాడు. పరాశరుని వద్ద విద్యాభ్యాసం చేస్తున్న రోజుల్లోనే బృహస్పతి అప్పుడప్పుడు యవన దేశానికి యాత్ర చేసి వాళ్ల వద్ద తన పాండిత్యాన్ని ప్రదర్శించి యవనులను ముగ్ధుల్ని చేస్తూ ఉండేవాడు. మహామేధావులైన యవనులు బృహస్పతిలో దాగి ఉన్న వక్రబుద్ధిని కనిపెట్టి దానిని తమ పరంగా ఉపయోగించుకోవడానికి కుటిలంగా నిశ్చయించి ఇతనిని ఆహ్వానించి తమ యవన గురువులకు పరిచయం చేశారు. వారు అతనిని ఆదరించి కాలయవనుని కొలువులో మంత్రాంగానికి నియోగించారు. కాలయవనుడు బృహస్పతిని వేద వేదాంగాలలోనూ పురాణ సంహితలలోనూ నిరుక్త విద్యలోనూ సాటిలేని పండితునిగా తీర్చిదిద్దాడు. దానితో బృహస్పతి యవనులకు అనుకూలంగా వేదంలోని పదజాలానికి స్వతంత్రమైన అర్థాలు కల్పించటం ప్రారంభించాడు. తన కుటిల తంత్రాన్ని ఉపయోగించి నూతనమైన నిరుక్త గ్రంథాన్ని రచించాడు. అందులో సంస్కృత పదాలలో అనేకం యవన పదాల నుండి పుట్టినట్లు నిరూపించాడు. వింధ్యకు దక్షిణలో ఉన్న ప్రజలు భరతభూమికి ఆదిమవాసులనియు, యవనులు బ్రహ్మావర్తాన్ని ఆక్రమించుకొని తమ నాగరికతను వేదధర్మంగా నిలిపినారనియు క్రొత్తగా ఇతిహాస నిర్మాణం చేశాడు. బృహస్పతి బుద్ధికి మురిసిపోయిన యవనులు తమ గాంధార విద్యాపీఠానికి బృహస్పతిని ప్రధానాచార్యునిగా రక్తశర్మ అను బిరుదనామంతో నియమించారు.
అప్పటి నుండి ఈ బృహస్పతి రక్తశర్మ పేరుతో లోకప్రసిద్ధుడైనట్లు కృష్ణమాచార్యుల వారు కల్పించారు. కల్పించినను సంభావ్యంగానే చిత్రీకరించారు. రక్తశర్మ వంటి వారు అప్పుడు ఇప్పుడు ఎందరో ఉన్నారు. రక్తశర్మ పాత్ర ఇట్టి భారతీయ మేధావులకు ప్రతినిధి మాత్రమే. ఇక రక్తశర్మ తన అసమానమైన ప్రతిభను భారతదేశ విచ్ఛిత్తికై వినియోగించాడు. తన కుతంత్రం అప్రతిహతంగా సాగాలంటే తనకున్న మేధ చాలదు. తాను తంత్ర విద్యలో అసమానుడు కావాలి, జ్యోతిర్విద్యలో పారంగతుడు కావాలి. ఈ విధంగా ఆలోచన చేసిన రక్తశర్మ సహ్యపర్వత బిలాలలో మహాతపస్సు చేసి పై విద్యలందు సిద్ధి పొందాడు. ఇన్ని విద్యలు నేర్చినను తాను క్షుద్రుడు కనుక ఆ విద్యలను మ్లేచ్ఛ ధర్మాన్ని ప్రోత్సహించడానికే ఉపయోగించాడు. దీనికి తోడు ఈ రక్తశర్మ శకునికి ప్రాణమిత్రుడు. శకుని కలిరాజుకు పూలబాట వేసినవాడు. ధర్మమూర్తియగు ధర్మరాజుపై కక్ష కట్టి అతని వైఫల్యానికి మార్గం సుగమం చేసినవాడు. కురు సమ్రాట్టుకు బావమరిదియగు శకుని రక్తశర్మకు అండగా నిలబడటంతో రక్తశర్మకు ఎదురు లేకపోయింది. ఇక బృహస్పతి మతం అంటే ఏంటో చూద్దాం. రక్తశర్మ యవన ప్రణాళికకు అనుగుణంగా బృహస్పతి మతం అని ఒక పాషండ సిద్ధాంతాన్ని ప్రచారం చేశాడు. ఇది పరమనీచమైన మతం. బ్రహ్మావర్తపు బ్రహ్మచార్యులను నిర్వీర్యులను చేసిన క్షుద్రమైన సిద్ధాంతం ఇది. దాని పాఠం ఏమిటంటే మానవుడు సర్వస్వతంత్రుడు, పంచేంద్రియ పరితృప్తియే స్వర్గం. దానిని శీలశిక్షణ పేరుతో అణచిపెట్టడం మహాపచారం. దానిని ప్రోత్సహించిన వాడు గురువైనా తండ్రి అయినా వదార్హుడే. స్త్రీ పురుష సౌఖ్యమున మనస్సు లయమగుటయే మోక్షము. వివాహము మానవ కల్పిత నియమము కనుక కృత్రిమము. దాంపత్య బంధచ్ఛేదనము చేసిన వాడే ఆనందమును అనుభవించుటకు అర్హుడు. తత్వశాస్త్రమనగా కామశాస్త్రమే కాని వేరు కాదు. దేవతల గురువగు బృహస్పతి పేరున ఈ నీచ సిద్ధాంతమును బృహస్పతి మతముగా ప్రసిద్ధి కల్పించిన కుటిలుడు ఇతడు.
ఇటువంటి పరమనీచమైన భావాలతో కూడిన ఈ సిద్ధాంతాన్ని ప్రచ్ఛన్నంగా చదివిన బ్రహ్మావర్తపు బ్రహ్మచారులు కొందరు రక్తశర్మ వలలో పడ్డారు. ఈ సిద్ధాంతానికి ఆకర్షితులై తనను చేరవచ్చిన ఈ యువకులను పట్టి రక్తశర్మ తన మతాన్ని వాళ్లకు నూరిపోసేవాడు. అంతటితో ఆగక కామశాస్త్ర శిక్షణ అనే పేరుతో కొన్ని నగ్న చిత్రపటాల సహాయంతో యువకులలో కామతృష్ణను రేకెత్తించి వాళ్లను నిర్వీర్యులను చేసేవాడు. ఇది చాలక కామశక్తి సుఖానుభూతికి మూలకందమని, అది నిద్రాణమయ్యున్న స్థానం మూలాధారమని, ఆ స్థితిలో దానిని కుండలిని అంటారని వాళ్లకు బోధించేవాడు. యువకులు సాధారణంగా భావావేశాలకు గురి అవుతారు. అందుచేత వాళ్లకు రక్తశర్మ సిద్ధాంతాలు నచ్చడంలో ఆశ్చర్యం లేదు. దానితో అప్పటికే ఆశ్రమంలో చేరి రక్తశర్మ మెలకువలో సుశిక్షితులైన యవన, గాంధార, బర్బర, పరాంతిక, పాంచాల యువతులు ఈ యువకుల తృష్ణను రేకెత్తించుటకై ముగ్ధల వలె ముక్తసరిగా దూరదూరంగా ఉంటూ విలువైన మందస్మితాలను, వెలలేని కతిపయ చతుర సంభాషణలను దొర్లిస్తూ ఉండేవారు. ఇంతటి అనాగరిక పశు ప్రవృత్తులకు స్థానము గల సిద్ధాంతాలను కల్పించి భారత జాతిని సమూలంగా నాశనం చేయడం కోసం రక్తశర్మ సంకల్పించాడంటే అతడు ఎంతటి దుష్టుడో మనకు అర్థమవుతుంది. రక్తశర్మ సిద్ధాంతం అంతా క్షుద్ర కామపరంగానే చెప్పబడింది. అతని సిద్ధాంతంలో రెండు సూత్రాలు మనకు ప్రధానంగా కనిపిస్తాయి. ఒకటి, జీవికి ఏ కోరిక తీరదో ఆ కోరికపైనే జీవితం అంతా సాగుతుందని. ఇక రెండవది, మానవుని సర్వ సిద్ధాంతాలు, సర్వ ప్రవృత్తులు స్త్రీ పురుష వాంఛకు సంబంధించిన వాసనల పరిణామమే అన్నది. ఈ రెండు మూల సూత్రాలపైన రక్తశర్మ తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినట్లు కనిపిస్తుంది. అందువల్లనే అతడు ఏ విషయం చెప్పినా ఈ పశుకామ ప్రవృత్తి గూర్చే పలికేవాడు. ఈ విధంగా రక్తశర్మ ప్రవర్తించడానికి కృష్ణమాచార్యుల వారు ఒక హేతువును చూపించారు. మరువు చేత జ్వాలాకూలునికి రక్తశర్మ పూర్వజన్మ గూర్చి చెప్పించిన సందర్భంలో ఈ విషయాన్ని వివరించారు.
రక్తశర్మ కొన్ని జన్మల నుండి భౌతిక శరీరాన్ని శుష్కింపజేసుకొని ఇంద్రియ ప్రవృత్తులను అణగద్రొక్కడం వల్ల ఈ జన్మలో అతని భౌతిక శరీరం ధర్మ సాధనకు పనికిరాని చెత్తబండిగా మారిందని, తీరని కోరికలు మనస్సున పట్టి ఉండటం వల్ల జీవితం అంతా ఒక పట్టుదలగా, బాహ్యలోకం అంతా అతనికి పగ తీర్చుకొనవలసిన రంగంగా మారడం చేత రక్తశర్మ ఈ విధమైన క్షుద్ర జీవితాన్ని గడుపవలసి వచ్చిందని వివరించారు. మరో రహస్యాన్ని కూడా వివరించారు. రక్తశర్మ భౌతిక శరీరం దాంపత్య సౌఖ్యానికి అనర్హం కనుక ఆ తీరని కోరికపైనే అతని తాత్విక సిద్ధాంతం అల్లుకుందని చెప్పారు. ఇటువంటి రక్తశర్మలు ఆనాడు ఈనాడు కూడా లోకంలో తారసపడుతుంటారు. ఎప్పుడో ద్వాపరయుగం నాటి కథ ఇది, అయినా ఇప్పుడు జరుగుతున్నట్లే మనకు అనిపిస్తుంది. కృష్ణమాచార్యుల వారు ఇప్పటి పరిస్థితులను చూసి ఆ సన్నివేశాలను తమ నవలలో వర్ణించి ఉంటారని పాఠకులకు అనిపిస్తుంది. ఈ సందేహం వస్తుందనే ముందుగానే ఆచార్యుల వారు తమ పురుషమేధము అనే నవలకు తొలి పలుకులు వ్రాస్తూ దీనికి సమాధానం చెప్పారు. ఇప్పటి కాలమున కూడా ఈ గ్రంథమున వర్ణింపబడిన పరిస్థితులు కనిపించుచున్నవి కదా అన్నచో దానికి మేము బాధ్యులము కాము. ఇది వారిచ్చిన సమాధానము. అంటే ప్రతి ఋతువుకు ఒక ధర్మం ఉన్నట్లే యుగాలకు కూడా ధర్మాలుంటాయి. అందుచేత యుగధర్మాన్ని అనుసరించి అవే కథలు నామభేదాలతో తిరిగి తిరిగి జరుగుతూ ఉంటాయి. Krishna నిర్యాణానికి ముందు నాటికే కలి ప్రవేశించినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. ఆ కలిధర్మమే ఇప్పటికీ కొనసాగుతోంది. అప్పటి చార్వాక రక్తశర్మ లోకాయతులు ఇప్పటికీ ఈ సమాజంలో చిరంజీవులై వర్ధిల్లుచున్నారు. అంటే వారి స్వభావం జాతి దుష్కర్మగా పరిణమించి ఇప్పటికీ జాతిని పీడిస్తున్నది. ఇటువంటి రక్తశర్మలను కూడా ప్రకృతి మాత చాలా కాలం ఉపేక్షిస్తుంది. ఇంకా వీరు మారక శృతిమించితే తప్పనిసరి అయిన సందర్భాలలో ఇటువంటి వాళ్లను సంహరించటం తప్పనిసరి అవుతుంది.
రక్తశర్మ విషయంలో ఇదే జరిగింది. శ్వేతద్వీపవాసులు చేసిన క్రతువుల ఫలితంగా రక్తశర్మ చనిపోయాడు. అయినా అతని కోరికలు తీరనందున పిశాచ రూపంలో చాలా కాలం ఉన్నట్లు ఆచార్యుల వారు వర్ణించారు. రక్తశర్మ పాత్ర ద్వారా ఆచార్యుల వారు అత్యంత విలువైన సందేశాన్ని లోకానికి అందించారు. క్షుద్రమైన కామవాంఛతో జీవితాంతం గడిపిన వారికి జన్మ జన్మలకు ఆ వాసనలు పోక రక్తశర్మల క్షుద్రులై పుట్టవలసిన గతి పడుతుందని హెచ్చరించారు. అందువల్లనే girisarma ద్వారా కామానికి భారతీయ సంప్రదాయంలో ఉన్న పవిత్ర స్థానం గురించి వివరించారు. సంతానమును కని జీవకోటి సముద్భవం అనే తన ప్రణాళికలో పనిముట్టులుగా పనిచేయుచున్న స్త్రీ పురుషులకు ప్రకృతి ప్రసాదించిన చిన్న కానుకయే కామము కాని కామానికి ప్రత్యేకమైన విలువ, స్థానం లేవు. అదొక ప్రత్యేక శాస్త్రంగా మానవుడు కల్పించుకున్నాడే గాని అందులో నిజం లేదు. ఈ విషయాన్ని రక్తశర్మ పాత్ర ద్వారా నిరూపించారు ఆచార్యుల వారు అనంటూ చక్కగా ఈ పాత్ర యొక్క విశేషాలు మనకి తెలియచేశారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ముఖ్యమైన పాత్ర అయినటువంటి చార్వాకుడు, ఆ చార్వాకుని పాత్రలోని విశేషాలు రేపు మనము చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.